S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ మీద ఆహ్, ఎన్- మీకు ప్రమోషన్స్ వచ్చాయా చేయమని ఎప్పుడైనా?
ఏమయ్యా, నాకు ఛానలే లేదు, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేదంటే, నాకు పెళ్ళి అవ్వలేదంటే మీ ఆవిడ వంట ఏం చేస్తుంది మంచిగా అని అడిగినట్టుంది.
వీడియో చేసి ఇమ్మని. ఇప్పుడు నార్మల్గా ఫేమ్ ఉన్న పర్సన్స్కి ఛానల్ ఏం అవసరం లే, వీడియోలు చేసేసి ఇచ్చేస్తే చాలు.
నేను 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 చేస్తాను ఎలాంటి వాటికి తెలుసా అన్న, నేను ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నాను, నాకు బయట ఇమ్మన్నా అన్నట్టు వాడికి ఇస్తా.
అలా మీ దాంట్లో మీ దాంట్లో కొంతమంది చేసి ఉన్నారు. ఆ! ఆ! ఆ!
అన్న నేను ఇక్కడ చిన్న హాస్టల్ పెట్టుకున్నాను, వాడికి ఇస్తా.
ఆ!
ఎందుకు ఇస్తానంటే అరే నా వల్ల కనీసం ఒక కస్టమర్ వాడి దగ్గరికి వచ్చినా I will I feel very happy.
ఆ! ఆ! హ్మ్.
ఇటువంటి బెట్టింగ్ యాప్స్ అనేది అది మనం అలాంటివి చేయలేం.
హ్మ్.
దాన్ని చేయడం అంటే అంత దరిద్రం కోరు ఇంకోటి లేదు.
అదే. ఇప్పుడు నేను ఒక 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 పాయింట్ ఒక ఒక కామెంట్‌కి సంబంధించి నేను ఒకటి తీసుకున్నా. అదేంటంటే జబర్దస్త్ నటుల్ని ఇండస్ట్రీ తక్కువగా చూస్తుంది. కావాలనే అవకాశాలు ఇవ్వడం లేదు. అనంటే దాన్ని దానికి ఆన్సర్ ఏమిస్తావు బ్రో?
అది వాడి అభిప్రాయం, మన అభిప్రాయం ఏం లేదు. అలా అవకాశాలు లేకపోతే ఆది ఎలా వెళ్తాడు, గెటప్ శ్రీని ఎలా వెళ్తారు, చంద్ర వెళ్తారు, వీళ్ళంతా సినిమాలో చేస్తున్నారు కదా.
హ్మ్. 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 అవును.
అవకాశాలు ఇవ్వకపోవడం అనేది ఇస్తుంది, కాకపోతే ఒకటి టైం వస్తుంది, ఒకటి టైం రాదు, అంతే తేడా.
ఇది తక్కువ చూస్తారా అది ఉందా?
తక్కువ ఏం చూడరు, మంచి వాల్యూని ఇస్తారు. నేను చేసిన రెండు మూడు సినిమాలు చేశాను కానీ అవి మంచిగానే వాల్యూ ఇస్తారు, అలాంటిదే ఉండదు.
హ్మ్.
కాకపోతే ఒకటి చెప్తా సినిమా వాళ్ళకి, జబర్దస్త్ ఆర్టిస్ట్ అనేవాడు ఛాలెంజ్ చేసి చెప్తా, మీ ఇండస్ట్రీలో ఎవరూ చేయలేడు, అంతకన్నా అద్భుతంగా చేయగలరు.
హ్మ్. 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 హ్మ్.
అది మాత్రం పక్కా రాసిస్తా.
ఓకే.
జబర్దస్త్ ఆర్టిస్ట్ని యాక్టింగ్ పరంగా తక్కువ అంచనా వేసే అవసరం లేదు.
హ్మ్.
నేను జబర్దస్త్లోనే నాన్ స్టాప్గా ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు నటిస్తున్నారంటే వాళ్ళు అలవోకగా కెమెరా ముందు చేసేయగలరు.
హ్మ్. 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 అవును.
అది అయితే హండ్రెడ్ పర్సెంట్ అర్థం.
హ్మ్.
ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు మాకు గెస్ట్లకు వస్తారు కదా, వాళ్ళే చెప్తారు మాకు ఈ మాట.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే అర్థమైంది జబర్దస్త్ ఆర్టిస్టులు గొప్పతనం.
హ్మ్.
అరే మీరు ఎట్లా చేస్తున్నారా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా డైలాగులు గుర్తుపెట్టుకుని.
అవును.
సినిమా ఏముంది బాబు, చిన్న ముక్క ఇలా చెప్తారు కట్, చిన్న ముక్క చెప్తారు కట్, అట్లా కాదు కదా.
అవును. హ్మ్.
ఒక స్క్రిప్ట్ ప్రాక్టీస్ చేయాలంటే ఇరవై ఐదు నిమిషాలు దాదాపు ఒక నలభై యాభై డైలాగులు గుర్తుపెట్టుకొని చేయాలి.
హ్మ్. నేను ఒక- ఒకసారి వచ్చినప్పుడు చూసే అన్న, నాకే ఏమో ఇది ఎలా చేస్తున్నారు ఈ డైలాగులు.
ఎలా చేస్తారు మరి అంతే, అంత ప్రాక్టీస్ చేస్తాం.
హ్మ్. ఇప్పుడు ఈ చిరంజీవి గారు మహేష్ బాబుతో ఆ, వీళ్ళతో మూడు కోట్లతో సినిమా చేయడం ఏంటి? ఆ కాన్సెప్ట్ ఏంటి బ్రో?
యాక్చువల్గా నేను అది ఒక ఒక నార్మల్గా చెప్పిన డైలాగ్ ఏంటంటే, నాకు యాక్చువల్గా నేను I'm not a great actor but good director.
హ్మ్. హ్మ్. హ్మ్.
Script పరంగా నేనే రాసుకుంటా, డైరెక్షన్ విషయంలో నేను మంచి టాప్.
హ్మ్.
ఎవరిని ఎట్లా మౌల్డ్ చేయాలి, ఎట్లా టేక్ తీయాలి అనేది నాకు బాగా అవగాహన ఉంది.
హ్మ్.
నా టార్గెట్ ఏంటంటే రేపు పొద్దున ఏదైనా సినిమా డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నా, రేపు పొద్దున ఒక సినిమా తీసినా ఒక మూడు నుంచి ఐదు కోట్లు సినిమా తీయాలి, అదొక వంద రెండు వందల కోట్లు వంద కోట్లు వచ్చేంత సినిమా తీస్తా.
హ్మ్. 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 హ్మ్.
మూడు నుంచి ఐదు కోట్లు ఎందుకంటానంటే సినిమా క్వాలిటీ, లేకపోతే దాన్ని షార్ట్ ఫిల్మ్ అంటారు.
హ్మ్. అవును.
సో ఆ క్వాలిటీ పెట్టి సినిమా తీసి ఐదు కోట్లు ఒక వంద కోట్లు కొట్టే సినిమా తీయాలని నా టార్గెట్.
హ్మ్.
ఫ్యూచర్లో కూడా అంతే.
హ్మ్.
చిరంజీవి గారిని పెట్టినా నేను ఐదు కోట్ల సినిమా తీస్తా.
హ్మ్.
నువ్వు చిరంజీవి సినిమాని వస్తావా, సినిమాకి చిరంజీవి వంద కోట్లు పెట్టాడని వస్తావా?
చిరంజీవి ఉన్నారన్న.
అంతే చాలు.
ఆ!
సినిమాలో దమ్ము ఉండాలి, కథలో దమ్ము ఉండాలి, డైలాగ్స్లో దమ్ము ఉండాలి. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్ది.
హ్మ్.
అంతేగాని చిరంజీవి గారు వంద కోట్లు సెట్ వేసి ఒక ఫైట్ చేశారంటే ఫైట్ కోసం వెళ్తాను.
హ్మ్.
నా టార్గెట్ చెప్తున్నా, నా ఫ్యూచర్.
హ్మ్.
రేపు ఉదయం ఫ్యూచర్లో నేను డైరెక్టర్గా సక్సెస్ అయినా కూడా వీళ్ళతో కూడా అలాంటి బడ్జెట్లో సినిమా తీయాలని నా కోరిక అంతే.
మీ డైరెక్షన్ ఇష్టమా బ్రో?
చాలా ఇష్టం. మరి నేను జబర్దస్త్ చేసేది అదే కదా.
అదే. అదే. మ- మరి ఎందుకు బ్రో బయట ఏం చేయలేదు? ఒక డైరెక్షన్ చేయాలని ఏం లేదా? లైక్ మన వేణు.
ఉంది ఉంది ఇది చెప్పాను కదా, ఇండస్ట్రీలో ఎవరికైనా దేనికి నువ్వే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎంత స్ట్రగుల్స్ పడ్డావో నాకు తెలుసు.
అవును. అమ్మో!
దేనికైనా టైం టైం వచ్చినప్పుడు ప్రతిదీ దేవుడు పెడతాడబ్బా.
హ్మ్. హ్మ్.
అది పెట్టేంత వరకు నువ్వు ఎంత పరిగెత్తినా అవ్వదు.
హ్మ్.
ఈ టైంకి ఇది జరగాలని దేవుడు రాసి పెడతాడు, అది జరుగుద్ది అంతే.
కథలు రాస్తావా అన్న నువ్వు?
బోల్డ్ కథలు కథలు రాస్తుంటా, ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు చెప్పా, చాలామందికి చెప్పా.
హ్మ్. హ్మ్.
కొంతమంది అయితే ఆ కథలను కాపీ కొట్టి సినిమాలు తీసేశారు.
అబ్బా!
అప్పటి నుంచి అనుకున్నా ఇంకోసారి ఇలా చెప్పకూడదని చెప్పి. చాలామంది పేర్లు చెప్పను, మళ్ళీ వాళ్ళు హట్ అవుతారు.
హ్మ్.
నేను చెప్పిన కథలు విని సేమ్ చిన్న చిన్న చేంజెస్ చేసి సినిమాలు తీసేసుకున్నారు. ఆ రెండు మూడు సినిమాలు హిట్ అయ్యాయి.
ఆ! ఆ!
అప్పటి నుంచి అనుకున్నాను, కనిపించిన ప్రతి ఎదవకి కథలు చెప్పకూడదురా బాబు, ఈసారి పక్కాగా ఒక జెన్యున్ ప్రొడ్యూసర్ నమ్మకమైన దొరికితేనే చెప్పాలని చెప్పి డిసైడ్ అయ్యి ఆగా.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు <clears throat> ఇండస్ట్రీలో జరిగే ఫేక్ సినిమాలు, స్టోరీలు అంటే ఇది మా కథ, ఇది మా కథ అని అంటారు. అంటే నిజమే అది?
నిజం. మరి నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్, నేను చెప్పింది తీసి అటు ఇటు మార్చి తీసేసాడు వాళ్ళ సినిమాలు.
ఆ! <chuckles>
మనకు అట్లాంటి ఏం లేదు. మన క్రియేటర్ ఇప్పుడు ఎలా ఉండాలంటే, where there is creativity there is no end.
హ్మ్.
మనం కొత్తగా ఆలోచిస్తున్నంత కాలం, ఇప్పుడు జబర్దస్త్లు ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా అంటే ఎప్పటికప్పుడు ఏదో కొత్త కొత్తగా ట్రై చేయబట్టే మనం ఇన్నోవేటివ్గా ఆలోచిస్తున్నంత కాలం మనం దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే దీన్ని మించిన కథ ఇంకోటి రాసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో అది ప్రాబ్లం లేదు.
హ్మ్. ఫినాన్షియల్ సెట్ అయ్యావన్నా?
ఫైనాన్షియల్గా ఓకే, ఎందుకంటే మన నాకు కొంచెం పెద్ద ఫ్యామిలీ, మా మదర్ని ఫాదర్ని నేనే చూడాలి, చూసుకోవాలి, నా ఫ్యామిలీ, ఇంకా కొంచెం ఫ్యామిలీ కోసమే లైఫ్కి సాక్రిఫైస్.
ఓకేనా? హ్మ్. <clears throat> Event, Jabardasth. అది కాక ఇంకేమైనా ఉందా నీ- నీది?
ఈవెంట్ జబర్దస్త్ ఏం లేదు, బిజినెస్లు బిజినెస్లు ఏం లేవు, మనకు అంత కమర్షియల్ ఆలోచనలు లేవు.
బిజినెస్ కానీ డబ్బు? అంటే ఎందుకన్నా నువ్వు ఇంకా ఇల్లు కొను ఇల్లు కొనుక్కున్నావా?
ఓకే, ఒక ఫ్లాట్ తీసుకున్నా,
ఫ్లాట్ తీసుకున్నావు, ఒక కారు, ఒక ఫ్యామిలీ, ఇది మెయింటెనెన్స్.
ఒక కారు, ఒక ఫ్యామిలీ, ఇది మంచి తినడానికి ఉండడానికి ఉందా. నేను నాకున్న చిన్న చిన్న కోరికలు, ఫోన్లు, వాచ్లు, ఇలాంటివి మన కోరికలు మనం తీర్చుకున్నామా, అంతే, that's it.
పాత ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారా అన్న నీకు? ఇంకా స్టిల్ ఉన్నారా టచ్లో?
ఎవ్వరు లేరు వైజాగ్లో, అందరినీ కట్ చేసుకొని వచ్చా. నేను ఎప్పుడైనా వెళ్తేప్పుడు వెళ్ళి పలకరిస్తూ ఉంటా.
వెళ్తూ ఉన్నారా? ఇంకా?
ఉన్నారు, ఫ్రెండ్స్ అయితే ఉన్నారు అప్పుడప్పుడు.
ఉమ్.
హైదరాబాద్లో ఒక ఫ్రెండ్ లేడు.
కానీ భాస్కర్కి కొంచెం ఇక బయట బాగానే మంచిగా మాట్లాడతారు కానీ కొంచెం యాటిట్యూడ్ అవన్నీ ఉంటాయా, మామూలు వాళ్ళతో మాట్లాడు అని అంటుంటారు.
ఎందుకు మాట్లాడినబ్బా, నేను ఎవరితోనైనా మంచిగానే పలకరిస్తా, నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అడుగు, అంతే తప్ప అట్లాంటిది ఏమో.
అది ఆ, ఆ,
నేను అసలు సెలబ్రిటీ లైఫ్ ఎంజాయ్ చేయకపోతే యాటిట్యూడ్ ఎక్కడి నుంచి వస్తా చెప్పు.
ఆ,
ఇప్పుడు నువ్వు పిలిచావు, నేను దేని మీద వచ్చా, టూ వీలర్ వేసుకొని వచ్చా.
ఆ, ఆ, అవును అవును.
నాకు నిజంగా యాటిట్యూడ్ ఉంటే కార్ వేసుకొని వచ్చి శివ ఎక్కడమ్మా ఎట్లా ఉంటారు వాళ్ళందరినీ చూశాను నేను.
ఆ,
నాతో పాటు వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సెలబ్రిటీస్ ఎప్పుడు కూడా జనాల దగ్గర సెలబ్రిటీలా బిహేవ్ చేయాలి.
ఉమ్, అవును. ఉమ్,
సెలబ్రిటీల దగ్గరే సెలబ్రిటీలా బిహేవ్ చేసే సెలబ్రిటీలు చూశాను నేను.
ఆ, ఆ,
యాటిట్యూడ్ నా ముందు వస్తారు, భాస్కర్ మామూలు మాట్లాడచ్చు కదా, ఏంటి ఇలా వచ్చు, ఆడెవడో కాదు నాతో పాటు పనిచేసినోడే ఇలా ఉంటాడు.
ఆ.
ఇంట్లో అమ్మ దగ్గర కూడా ఇంటికి వెళ్ళి కూడా కాఫీ పెట్టావా, షుగర్ చూసుకో,
ఎ- ఎవరు?
వద్దులే ఎవరి పేర్లు వద్దు. వాళ్ళు వాడు చూసి ఇదేంద్రా బాబు ఇలాంటి లైఫ్ మనం బతకూడదు. ఇప్పుడు మనం బయట ఏదో సెలబ్రిటీ, ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల దగ్గర కూడా సెలబ్రిటీలా బిహేవ్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఉహు, ఆ,
వద్దబ్బా ఆ లైఫ్ ఆ యాటిట్యూడ్ అవన్నీ వద్దు, ఇవన్నీ జీవితం నాకు నేను రియాలిటీలో బతుకుతా.
ఆ, ఆ,
ఇవన్నీ కలకాలం ఉండవు.
ఉమ్.
మళ్ళీ ఒక్కసారి పడ్డామంటే మళ్ళీ కేర్ ఆఫ్ కృష్ణానగరే అంతే.
అంతే. ఆ, అలాంటి దెబ్బలు కూడా ఉంటాయి.
అందరు ఎంతమందిని చూసాం ఇలాంటి వాళ్ళను, ఇలాగ విర్రవీగుతారు, కొంచెం తేడా డౌన్ఫాల్ వచ్చి స్టార్ట్ అయిందంటే మళ్ళీ
ఆ, ఆ. కాదు, షకలక శంకర్ ఏమైపోయాడు అన్న?
శక్తి శంకర్ వచ్చాడుగా మళ్ళీ మన జబర్దస్త్కి వచ్చాడు, రెండు ఎపిసోడ్లు చేశాడు, వెళ్ళిపోయాడు.
కాదు, మంచి ఉండే గ్రాఫ్ సడన్ గా అసలు అసలు పేరు కూడా వినపడకుండా అయిపోయింది. ఎందుకంటావు అన్న నార్మల్గా?
మీకు ముందే చెప్పా వేరే ఒకటి గురించి నేను మాట్లాడను,
కాదు, నీకు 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 మంచి పరిచయం కదన్నా.
నాకు పరిచయం ఉందంటే చెప్పాను కదా.
ఆ,
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా చూడు, అందరినీ సాటిస్ఫై చేయడం దేవుడి వల్లే కాలేదు, మనం ఏం చెప్తాం వాడి గురించి, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం.
ఆ, ఆ, ఆ.
గుర్తుపెట్టుకో, ప్రతి ఎప్పుడు బాధపడలేదు, ప్రతి వాడికి దేవుడు మంచి లైఫ్ ఇస్తాడబ్బా.
కానీ ఎప్పుడు బాధపడ్డాడా నేను నీ దగ్గరికి వచ్చి? ఆ, ఆ, ఉమ్,
అది ఎవడవని, పేదోడవని గొప్ప గొప్పోడవని, ప్రతి వాడికి దేవుడు మంచి లైఫ్ ఇస్తాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
పుట్టించడం మంచిగానే మంచి లైఫ్తోనే పుట్టిస్తాడు. ఎవడి లైఫ్ వాడు చెడగొట్టుకుంటాడు అంతే.
ఉమ్.
మధ్యలో
ఇది పాత క్వశ్చన్, చాలా పాత చాలా పాత క్వశ్చన్ మీ జబర్దస్త్ గురించి.
నాకు నీతో ఇంటర్వ్యూ ఇవ్వాలంటేనే ఇది, అందుకే నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్పానంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడను.
ఆ,
మనం ఒక మాట అన్నాం అనుకో, వాడు ఒకడు మాట్లాడతాడు. అసలు వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు, మనం మన గురించి మాట్లాడే సోర్స్ అవతల వాడికి ఇవ్వకూడదు.
ఆ, ఆ, ఓకే.
ఇచ్చామంటే మందే తప్ప వాడు ఎలాగంటాడు, ఆ రోజు నువ్వు ఇలా ఇంటర్వ్యూ చెప్పావు అందుకే నీ గురించి ఇలా అన్నానంటాడు. అంత స్కోప్ ఇవ్వద్దు.
యాక్చువల్లీ <clears throat> పాత క్వశ్చనే ఇది. దీని తర్వాత ఒక క్వశ్చన్ ఉంది, మంచి క్వశ్చన్ ఉంటుంది. సుధీర్ సుధీర్ రష్మి నిజంగా
చెప్పు, అడుగు అడుగు చెప్తా. మంచి క్వశ్చన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక జూమ్ పెట్టమ్మా.
రిలేషన్ అసలు అసలు ఏంటి ఇప్పటికీ ఎవరికి క్లారిటీ ఉండదు, ఇద్దరికి పెళ్ళిళ్ళు కావు ఏంటి?
పొద్దున్న లెగిస్తే నువ్వు జబర్దస్తులతో తిరుగుతావు, ప్రతి వారితో చాటింగ్లు చేస్తావు, నీకు తెలియంది నాకు కొత్తగా తెలిసింది ఏమని చెప్పు సీరియస్గా. అంటే నా నోటితో చెప్పించి అదొక తమ్నేల్ వేసి సుధీర్కి రష్మికి మధ్యలో అది ఉందా, ఇది పెట్టింది భాస్కరా, ఈ తమ్నేల్కి భయపడే నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళను.
అన్న ఇది కాదు యాక్చువల్లీ నాకు నిన్న వద్దులే అన్నారు, నన్ను కూడా ఇరికిచ్చావు కాబట్టి.
మళ్ళీ ఇప్పుడు అన్నావు ఇదే అని.